శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర గ్రామంలో ఈరోజు నూట నాలుగవ దామోదరం సంజీవయ్య జయంతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా తహసీల్దార్ కరుణాకర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మడకశిర మాల మహానాడు అధ్యక్షులు సోము కుమార్, వారి సిబ్బంది, అమరాపురం మండలం అధ్యక్షులు వారి సిబ్బంది, Kachikunta Venkatesh, legal adviser Mandalapalli Basavaraju, legal cell Krishnamurthy, Somanna, Gudibanda Murthy, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
పేద ప్రజలకు ఎంతో మేలు చేసింది. వారి పాలన అవినీతి రహితంగా ఉండింది. అవినీతి నిరోధక శాఖను ప్రవేశపెట్టి ప్రజలకు మార్గదర్శకం చేశారు. వారి ఆశయాలను ఎల్లవెల్ల కొనసాగాలని ఆ, అందరినీ కోరుకుంటూ. ఓకే.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యావత్తు ఎంతో పండుగలాగా ఈరోజు దామోదరం సంజీవయ్య గారి జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు జయంతోత్సవ కార్యక్రమాలు కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా దామోదరం సంజీవయ్య రెండు సంవత్సరాల కాలంలోనే ఆయన ప్రభుత్వంలో ఎటువంటి మచ్చలేని అవినీతి రహిత పాలన చేయడంలో ఈరోజు ప్రతి నాయకుడు కూడా ఆయన యొక్క ఆశయాలను కొనసాగించి ముందుకు పోవాలని ప్రతి నాయకుడు కూడా కోరుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక దళిత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఎన్నో సంస్కరణలు తీసుకుని పొగడడం, కొనియాడడం జరుగుతోంది. భవిష్యత్తులో కూడా ఆయన కొనసాగించిన సంస్కరణలు అన్నీ కూడా ముందుకు తీసుకోవాలని ప్రభుత్వాలు కూడా ఆయన యొక్క జయంతోత్సవ కార్యక్రమాన్ని అన్ని మండల రెవెన్యూ కార్యాలయాల్లో కూడా అధికారికంగా చేపట్టాలని కోరుకుంటూ, భవిష్యత్తులో ఆయన ఆశయాలను కూడా మేము కూడా రాబోయే యువత అందరూ కూడా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
కార్పొరేషన్లు కావచ్చు, మొట్టమొదటిగా ప్రవేశపెట్టిన తొలి ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఆనాడే ప్రవేశపెట్టిన తొలి ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకం కూడా ప్రవేశపెట్టిన తొలి ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు. కావున ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంస్థలను సంస్కరణలు తీసుకొచ్చిన దామోదర సంజీవయ్య గారి ఆశయాలను కొనసాగించాలని, ఆయన యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్కరు మనం కూడా తీసుకొని మనం కార్యక్రమాన్ని నిర్- నిర్విరామంగా ప్రతి సంవత్సరము జరుపుకోవాలని తెలియజేస్తూ, మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా దామోదరం సంజీవయ్య గారి శుభ జన్మ జయంతి సు- సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భీమ్.